Hi, hello, నమస్తే. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. నేను మీ లక్ష్మి అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరి ఆల్ టైం ఫేవరెట్ చికెన్ fry piece biryani చేయబోతున్నానండి. ఇది చేయడానికి టైం టేకింగ్ ప్రాసెస్ ఎక్కువ తీసుకున్నప్పటికీ కూడా తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఈ సండే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, అందరూ మీ ఫేవరెట్ అయిపోతారు. ఇక అస్సలు లేట్ చేయకుండా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఎందుకంటే బిర్యానీకి కావాల్సిన మెయిన్ పదార్థమే బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదండి. దానికోసమని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆనియన్స్ని బాగా సన్నగా చాప్ చేసుకొని వాటిలో ఉన్న వాటర్ అంతా పిండేసుకోవాలండి. ఆయిల్ లైట్ హీట్గా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. మరీ హీట్గా ఉన్నప్పుడు వేస్తే ఆనియన్స్ అనేవి వెంటనే మాడిపోతాయి. ఇలా వాటర్ అనేది పిండి వేయడం వల్ల ఆయిల్ అనేది తక్కువ పీల్చుకుంటుంది, గ్యాస్ అనేది సేవ్ అవుతుందండి. ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా ఈ ఆనియన్స్లో వచ్చిన వాటర్ని మనం తలకి కూడా అప్లై చేసుకోవచ్చు. ఆనియన్స్ అనేవి బాగా తిప్పుతూనే ఉండాలండి, లేదంటే కొన్ని కొన్ని ఫ్రై అవుతాయి, కొన్ని కొన్ని నార్మల్గానే ఉండిపోతాయి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేయాలి. వాటిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి మాడిపోతాయి కాబట్టి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తీసేస్తే అవి చల్లారేసరికి పూర్తిగా గోల్డెన్ కలర్ వచ్చేస్తాయండి. ఇలా ప్లేట్లో సపరేట్గా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. చికెన్ మ్యాగ్నేట్ చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 3/4 కేజీ వరకు చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు 1 table spoon salt, half table spoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోవాలి. ఇప్పుడు అరచెక్క నిమ్మరసం కూడా పూర్తిగా పడుతుందండి, పిండేయాలి. నిమ్మరసంలో ఉన్న గింజలు తీసేసి మొత్తం అంతా కూడా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ ముక్కలకి స్పైసెస్ అన్నీ బాగా పడితేనే బిర్యానీ తినేటప్పుడు ఆ ముక్కలు అనేవి స్పైసీగా తగులుతాయన్నమాట. ఇలా మొత్తం కలిపిన తర్వాతే 1 కప్పు కార్న్ఫ్లోర్, 1 కప్పు మైదా పిండి వేసుకోవాలి. మీకు మైదా పిండి వద్దు అనుకుంటే 2 కప్పులు కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలి.
పిండి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. కావాలి అనుకుంటే కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవచ్చు. అప్పుడైతేనే ముక్కలకి పిండి అనేది బాగా పడుతుందన్నమాట. కోటింగ్ అనేది ఆయిల్లో వేసిన వెంటనే ఊడిపోకుండా ముక్కకి క్రిస్పీనెస్ రావాలి అంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, పర్వాలేదు. నేను కొంచెం కలర్ కోసం అని వేస్తున్నాను అంతే. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక 13 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా మీకు టైం ఉంటే 1 అవర్ అయినా పర్వాలేదు, టేస్ట్ అనేది పెరుగుతుంది తప్ప ఏం కాదు. 1 అవర్ అయినా అంతకు మించి అయినా సరే పెట్టుకోవచ్చు. ఈలోపు చికెన్ మ్యాగ్నెట్ అయ్యేలోపు రైస్ నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. రైస్ అనేవి మరీ గట్టిగా కలిపి కడగకుండా కొంచెం కడిగేసి వాటర్ అనేవి పోసుకొని పక్కన పెట్టుకోవాలి. 30 మినిట్స్ తర్వాత చూస్తే చికెన్ అనేది బాగా మ్యాగ్నెట్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ చికెన్ని మరొక్కసారి కలుపుకొని డీప్ ఫ్రైలో వేసుకోవాలి. ఆల్రెడీ ఈ ఆయిల్ మనం ముందుగా ఆనియన్స్ వేయించిన ఆయిల్లోనే చికెన్ కూడా వేయిస్తున్నానండి. ఇలా మొత్తం కలిపి వేయకుండా పీసెస్ పీసెస్ సపరేట్గా వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటి అనేది పెట్టకూడదనమాట, లేదంటే పీసెస్కున్న కోటింగ్ అనేది ఊడిపోతుంది. ఇలాగ సిమ్లో పెట్టి పూర్తిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, పీసెస్ అనేవి లోపల వరకు ఉడకాలి అంటే సిమ్లో పెట్టే వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత గరిటెతో ముందుకి వెనక్కి కదుపుకుంటూ రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరీ వేగక్కర్లేదండి, రెండు వైపులా ఈవెన్గా వేగితే సరిపోతుంది. లేదంటే మరీ మాడిపోతాయి అన్నమాట. అప్పుడు ముక్క అనేది బాగా గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లిని పొట్టు ఒలుచుకొని బాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే హోల్ గరం మసాలా కూడా వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, రాతి పువ్వు, షాజీరా అన్నీ హోల్ గరం మసాలా వేసుకొని దోరగా వేయించుకోవాలండి.
4 యాలకులు కూడా వేసి 3 మధ్యలోకి ఘాటు పెట్టిన పచ్చిమిర్చి కూడా వేసుకొని 1 కప్పు ఆనియన్స్ కూడా వేసి పైన పుదీనా కొత్తిమీర కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. ఆ తర్వాత 1 కప్పు సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. టమాటా ప్యూరీ అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి రిలీజ్ అవుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపి 1 కప్పు పెరుగు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని మరి కొంచెం సేపు మగ్గనివ్వాలి. అరబద్ద నిమ్మ చెక్కను వేసి ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, క్రష్ చేసుకున్న కసూరి మేతి, అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసి కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ మరొక 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. పైన కొత్తిమీర వేసుకొని మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక బిర్యానీ పాట్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలండి. ఈ బిర్యానీ మసాలాలు మాడిపోనివ్వకుండా లైట్గా వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా కొంచెం వేసుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత మనం బియ్యానికి తగ్గట్టుగా బాస్మతి రైస్ నానబెట్టుకున్న దానికి తగ్గట్టుగా 1కి 1.25 వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా చూసుకొని వేసుకోవాలి. పైన కొత్తిమీర పుదీనా కూడా వేసి వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా డ్రైన్ చేసేసి వేసేసుకోవాలి. వాటర్ అనేవి అస్సలు ఎక్స్ట్రా రాకూడదండి. వస్తే రైస్ అనేది మరీ మెత్తగా అయిపోతుంది. తిప్పేటప్పుడు కూడా చూసుకొని దూరంగా ఒక సైడ్గా తిప్పాలి. అలా అయితేనే రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాస్మతి రైస్ మొత్తాన్ని కూడా 85% ఉడికించేసుకోవాలండి. రైస్ అనేది మరీ ఉడికిపోతే ఇంకా మనం కుక్ చేసేటప్పుడు మెత్తగా అయిపోతుంది. కాబట్టి సగం వరకు తీసేసుకొని ఆ మిగిలిన సగంలో బిర్యానీ పోట్లో నుంచి సగం రైస్ తీసేసి మిగిలిన సగం అంతా కూడా అడ్జస్ట్ చేసి పైన మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ మొత్తాన్ని వేసేసుకోవాలి. చికెన్ గ్రేవీ వేసిన తర్వాత పైన కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని మిగిలిన రైస్ని కూడా సెకండ్ లేయర్లా వేసుకోవాలి. ఇలా ఎంత చేసినా సరే లేయర్స్ లేయర్స్గా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను 2 లేయర్స్గా వేస్తున్నాను. మొత్తం రైస్ మొత్తాన్ని సమానంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత పైన బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, అలాగే పైన వేయించుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేస్తున్నానండి. జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. అలాగే పైన నేను ఎల్లో ఫుడ్ కలర్ కలిపిన వాటర్ కూడా వేస్తున్నానండి. మీకు కనుక ఫుడ్ కలర్ వేయడం ఇష్టం లేకపోతే కొంచెం కుంకుమ పువ్వు పాలల్లో అయినా వాటర్లో అయినా వేసి వేయండి, ఏం పర్వాలేదు. పైన ఇప్పుడు టిష్యూ పేపర్ని పెట్టి దానిపైన కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసి మూత పెట్టి 10 to 15 minutes పాటు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. రైస్ ఉడికిందా లేదా అని తెలియాలంటే ఇలా గరిటె పెట్టి మనం మెతుకు పట్టుకొని చూస్తే తెలిసిపోతుందండి. అప్పుడు తీసేసి పైన టిష్యూ పేపర్ని కూడా తీసేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ ఫ్రై పీస్ బిర్యానీ చేయడం ఎంత ఫస్ట్ టైం చేసినప్పటికీ కూడా చాలా బాగా వస్తుందండి. రైస్ ఉడికే విధానాన్ని బట్టి కూడా బిర్యానీ టేస్ట్ అనేది మారుతుందన్నమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు వీడియో చూసి ఒక లైక్ చేయడం వల్ల నా వీడియో కొంచెం బూస్టప్ అనేది వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఉంటాను.